హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పెసరపప్పుతో చాలా హెల్దీ Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాం అనమాట. దాన్ని మంచిగా కడిగేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకుందాము. ఈ కప్పుతో కప్పు తీసుకున్నామండి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకుని పప్పుని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి తీసుకుందాము. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందామండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండాను కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. కన్సిస్టెన్సీ మనకి కొంచెం గట్టిగానే ఉండాలండి, అందుకని ముందుగానే నీళ్ళైతే యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ తీసుకున్నామండి. బన్సీ రవ్వ ఉంటుంది కదా సన్నగా, అది వేసుకున్నాం అనమాట. మీరు కావాలంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. నీళ్ళు ఏమీ వేయకుండా అందులో ఉండే చెమ్మకే ఇది మనకి నానుతుందండి రవ్వ. మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోగా దీనికి మిగతా మసాలా రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. కడాయి వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ వచ్చేసి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మనకి ఉల్లిపాయ మగ్గితేనే చాలు. చూడండి, ఉల్లిపాయ మనకి చక్కగా మగ్గిందనమాట. ఇప్పుడు ఒక కప్ వచ్చేసి స్వీట్ కార్న్ తీసుకున్నామండి. స్వీట్ కార్న్ వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి స్వీట్ కార్న్ ప్లేస్లో మీకు మామూలు కార్న్ అవైలబిలిటీ ఉందనుకోండి, మామూలు మొక్కజొన్న కండ కూడా వేసుకోవచ్చు. పప్పులు ఒలుచుకుని అవి కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, మనం పిండిలో కూడా ఉప్పు వేయలేదు కాబట్టి మొత్తం కలిపి ఇక్కడే వేసేసుకున్నాము.
ఇప్పుడు ఒక కప్ వచ్చి పాలకు తీసుకున్నామండి. పాలకూర సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాము, దాన్ని వేసుకుందాము. వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి ఒక నిమిషం పాటు, లేదంటే చాలా నీరు వచ్చేస్తుంది అనమాట. ఆకుకూరల నుంచి వేగడానికి చాలా టైం పడుతుంది అనమాట. అందుకని ఒక కప్పు ఆకుకూర వేసుకున్నాక స్టవ్ వచ్చేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. పెట్టి ఇలా కలుపుకుంటూ ఉన్నామనుకోండి, వచ్చిన నీరంతా తొందరగా మనకి ఎగిరిపోతుంది. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకుందాం. చాట్ మసాలా వేసుకోవటం వల్ల మనకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, ట్యాంగీ ఫ్లేవర్ లాగా. స్వీట్ కార్న్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి చాట్ మసాలా వేసుకోవటం వల్ల. ఒక పావు టీ స్పూన్ కారం వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇక్కడ మనం స్వీట్ కార్న్ వేసుకున్నాం కాబట్టి పెప్పర్ పౌడర్ అలానే కొంచెం కారం వేసుకున్నాం అనమాట. అప్పుడే మనకి కారం కారంగా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. మనకి రవ్వ అంతా చక్కగా నానిపోయి ఉంటుందన్నమాట. ఒకసారి మంచిగా కలిపేసేసుకుని ఈ మసాలా మిశ్రమాన్ని కూడా మనం పిండితో పాటు వేసేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇక్కడ నీళ్ళు అయితే అవసరపడతాయి అన్నమాట, మనకి కొంచెం గట్టిగా ఉంది, మరీ ఎక్కువగా నీళ్ళు వేసుకోవద్దండి. ఒక పావు కప్పు వరకు అయితే నీళ్ళు సరిపోతుందనమాట. చెక్ చేసుకుంటూ ఒక పావు కప్పు నీళ్ళు వేసి కలుపుకుందాము. ఇది వచ్చేసి మనం కారం వేసుకోవటం వల్ల మనకి కలర్ ఇలా ఉందండి. మీరు ఒకవేళ కారం వద్దు అనుకుంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. అయితే అది వేసుకోవటం వల్ల మనకి స్పైసీనెస్ అయితే రాదు. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇలా కారం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ దాకా నువ్వులు వేసుకుందామండి. తర్వాత ఒక గరిటె పిండి వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకుందాం కొంచెం పల్చగా.
అంతేనండి, ఒక పక్క మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పొద్దు పొద్దున్న ఒక మంచి హెల్దీ Breakfast Recipe అండి. ఈవినింగ్ dinner లో కూడా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. దీనిలో టైం అంతా పప్పు నానబెట్టుకునే టైం అంతేనండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. ఒక్కటి తిన్నారంటేనే ఫుల్గా ఉంటుంది. దీనిలోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. టొమాటో పుదీనా చట్నీ కానీ లేదంటే టొమాటో కొత్తిమీర చట్నీ కానీ ఇలా కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు అయితే నేను బీరకాయ కొత్తిమీర కారం చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది దీనిలోకి. అంతేనండి, ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలేజ్ తీసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.